అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ రంగులతో సరదాగా కలపటం, తయారు చేయడం, జత చేయడం, వర్గీకరించడం. Activity book P P one page numbers ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. పీపీ టూ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో ఉంటుంది.
పిల్లలు, గుడ్ మార్నింగ్ చిల్డ్రన్. ఇప్పుడు మనం ఏం నేర్చుకుందామంటే కలర్స్ నేర్చుకుందాం. కలర్స్ను ఒక కలర్ ఇంకొక కలర్తో కలిపితే ఏ కలర్ వస్తుంది, కలర్స్ను జతపరచడం అన్నమాట. ఈ యాక్టివిటీ పేరు ఏం పేరంటే కలర్స్ను రంగులను జతపరచడం. సరే, ఇప్పుడు ముందు మనం కలర్స్ ఏమున్నాయో నేర్చుకుందాం, సరేనా? ఇదేం కలరు? Very good. ఇదేం కలరు?
Green colour. Green colour.
Green colour. ఇదేం కలరు?
Yellow colour.
ఇదేం colour?
White colour.
Very good. ఇదేం colour?
Green colour.
Green colour. Very good. ఇప్పుడు మనం ఫ్రూట్స్ నేర్చుకుందాం. ఇదేం పండు?
Apple పండు.
యాపిల్ పండు. యాపిల్ పండు ఏ కలర్ లో ఉంది?
Red colour.
Very good. ఇదేం పండు?
జామ పండు.
జామ పండు. జామ పండు ఏ కలర్ లో ఉంది?
గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్ లో ఉంది. ఇదేం పండు?
ఆరెంజ్ పండు.
ఆరెంజ్ పండు. ఆరెంజ్ పండు ఏ కలర్ లో ఉంది?
ఆరెంజ్.
ఆరెంజ్ కలర్ లో ఉంది. ఇదేం పండు?
పైనాపిల్.
పైనాపిల్. ఏ కలర్ లో ఉంది?
Yellow colour.
Yellow colour. Very good. ఇదేం పండురా? మామిడి పండు.
మామిడి పండు.
ఏం పండు ఇది?
మామిడి పండు.
ఏ కలర్ లో ఉంది?
Yellow colour.
Yellow colour. Very good. ఇదేం పండు?
ద్రాక్ష పండు.
ద్రాక్ష పండు. ఏ కలర్ లో ఉంది?
వైలెట్
వైలెట్ కలర్ లో ఉంది. అవునా? చూడండి మనము ఇప్పుడు రెడ్ కలర్ లో ఎన్ని ఉన్నాయో ఎంచుదామా? One two three four five. Red colour లో ఎన్ని ఉన్నాయి? ఫైవ్.
పండు.
గ్రీన్ కలర్ లో ఎన్ని ఉన్నాయి? One two. Yellow colour లో ఎన్ని ఉన్నాయి? One two three four five six. Orange colour లో ఎన్ని ఉన్నాయి? One two three four. Violet colour లో ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది కదా, వన్ ఉంది.
ఒకటి.
సరే, ఇప్పుడు ఇది అయిపోయిందా? ఇది ఇట్లా. ఇప్పుడు రంగులను కలుపుదాం. మనం ఏమేం రంగులను కలుపుకుందామంటే చూద్దాం. ఇప్పుడు వైట్ వేసుకుందాం. White colour. White colour మీద ఏం వేసుకుందాం?
రెడ్ కలర్ వేసుకోంటే ఏమొచ్చింది? పింక్ కలర్ వచ్చింది. వైట్ రెడ్ కలిపితే ఏమొస్తుంది? వెరీ గుడ్, పింక్ కలర్ వచ్చింది. అవునా? ఇప్పుడు ఎల్లో వేసుకుందాం. Yellow colour. Yellow colour మీద ఏం వేసుకుందాం? బ్లూ వేసుకుందాం. ఎల్లో బ్లూ కలిపితే ఏమొస్తుందో చూద్దామా? ఏమొచ్చింది?
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీని చాలా బాగా చేయిస్తున్నారు కదా. పిల్లలు కూడా రంగుల గురించి, వాటి వర్గీకరణ గురించి, అవి కలపడం వల్ల వచ్చే రంగు గురించి చాలా చక్కగా చెప్తున్నారు. అయితే ఈ యాక్టివిటీని ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.